అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు బైబిల్ స్టడీ రక్షణ నిశ్చయత. మనం సంపూర్ణ రక్షణ నిశ్చయత కలిగి ఉండుట సాధ్యమేనా? యేసుక్రీస్తు సిలువలో జరిగించిన రక్షణ కార్యమును బట్టి దేవుడు పాపి అయిన మానవుణ్ణి నీతిమంతుడిగా తీర్చునని లేఖనాలు చెప్పుచున్నవి. అది నా విషయంలో నిజంగా జరిగినదా? నేను ప్రస్తుతం దేవుని చేత అంగీకరించబడ్డానా? చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్తానా? అసలు ఇదంతా నేను ఖచ్చితంగా చెప్పగలనా అన్న ప్రశ్నలు ప్రతి మానవునికి తలెత్తుతూ ఉంటాయి. ఎందుకంటే రక్షణ నిశ్చయత ప్రతి విశ్వాసి జన్మ హక్కు. మొదటి యోహాను 5వ అధ్యాయం 13వ వచనం. మనం రక్షణ నిశ్చయత కలిగి ఉండాలని వాక్యం బోధిస్తుంది. ప్రతి క్రైస్తవుడు రక్షణ నిశ్చయత కలిగి ఉంటే 2 కొరింథీ 13లో రెండు విపరీత ధోరణులు ఉండేవి. ఒకటి రోమన్ క్యాథలిక్కులు, రెండోది సంఘ సంస్కర్తలు. రోమన్ క్యాథలిక్కులు చూసినట్లయితే వీరు నాడే కాదు నేడు కూడా రక్షణ నిశ్చయతను నమ్మారు. కారణం ఏమిటంటే రక్షణ దైవ మానవ ఉమ్మడి ప్రయత్నమని వారు నమ్ముతారు. అందుకే అంతం వరకు రక్షణ నిశ్చయత వారికి ఉండదు. మానవుడు తన రక్షణ కార్యంలో ఆధ్యాత్మికంగా ఓడిపోతే తన రక్షణ కోల్పోతాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనమందరము రక్షణ నిశ్చయత కలిగి ఉండగలమని చెప్పారు. అది వాక్యానుసారంగా కానీ 17వ శతాబ్దంలోని ఆంగ్లేయ సంఘ సంస్కర్తలు ఆనాటి పరిస్థితులను బట్టి ధర్మవిరుద్ధ వాదం రక్షణ నిశ్చయతను అంత త్వరగా విశ్వాసులకి ఇవ్వాలని, దాని కొరకు చాలా కాలం కనిపెట్టాలని చెప్పారు. క్యాథలిక్ జ్ఞానపూర్వకం రక్షణ నిశ్చయతను నమ్మారు. పూర్వీకులు అనుభవపూర్వకంగా రక్షణ నిశ్చయతను ఉద్ఘాటించారు. దీనికి భిన్నంగా నేటి క్రైస్తవ సంఘంలో విశ్వాసులు కాని వారికి కూడా విశ్వాసులనే భావం కలిగిస్తున్నారు. క్రైస్తవుల పట్ల ఎవరైనా కొంత అనుకూల ధోరణి ఉంటే చాలు, దానిని రక్షణ అనుభవంగా చిత్రీకరిస్తున్నారు. బైబిల్లో మనకి జ్ఞానపూరిత నిశ్చయిత మరియు అనుభవాత్మక నిశ్చయిత కనబడుతుంది. తొందరపాటు సరికాదు, అలాగని దీర్ఘకాలం ఆలస్యం పనికిరాదు. ఇక్కడ మధ్యస్థ స్థితి సరి అయినది. మొదటి కొరింథీ 1వ అధ్యాయం 20వ వచనం, హెబ్రీ 10వ అధ్యాయం 22వ వచనం, 2వ పేతురు 1 అధ్యాయము 5 నుండి 11లో జ్ఞానపూరిత నిశ్చయిత గురించి వ్రాయబడింది. మొదటి కొరింథీ 11:28, 2వ కొరింథీ 13:5 అనుభవపూర్వక నిశ్చయిత. రోమా 15:4లో రెండు పద్ధతులు ఒకే వచనంలో కలిసి ఉన్నాయి. రోమా 8వ అధ్యాయం 16వ వచనం రెండు పద్ధతులను పరిశుద్ధాత్ముడే ఇస్తాడు. జ్ఞానపూరిత నిశ్చయితలో సిద్ధాంత పరీక్ష జరుగుతుంది. నీవు దీనిని నమ్ముచున్నావా? నీవు నమ్మితే, నిజంగా నమ్మితే నీవు రక్షింపబడతావని నిశ్చయిత కలుగుతుంది. మొదటి యోహాను 3:16, అపొస్తలుల కార్యం 16:31లో దీని ఆధారాలు కనిపిస్తుంటాయి. విశ్వాసము చేత నీతిమత్వము రోమా 3వ అధ్యాయం 24 వచనం, క్రీస్తు వాగ్దానము హెబ్రీ 13:5, క్రీస్తులోని భద్రత రోమా 8 అధ్యాయము 38 నుండి 39 మొదలగునవి. అనుభవ ఆత్మక నిశ్చయితతో నైతిక పరీక్ష జరుగుతుంది. నీ విశ్వాసం నిజమైనదేనా? పరిశుద్ధాత్మ కొనసాగే కార్యము 2 కొరింథీ 3వ అధ్యాయం 18వ వచనం, కొలస్సీ 1:27. మొదటి యోహాను పత్రికలో విషయాలు. నీవు తండ్రితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మ ద్వారా సహవాసాన్ని అనుభవిస్తున్నావా? మొదటి యోహాను 1:3, మొదటి యోహాను 5:1, మొదటి కొరింథీ 1:9, గలతీ 2:20, కీర్తన 34:8లో వ్రాయబడి ఉంది. నీవు నీ హృదయంలో పరిశుద్ధాత్మ పరిచర్యను కలిగి ఉన్నావా? యోహాను 4వ అధ్యాయం 13వ వచనం, గలతీ 5వ అధ్యాయం 22 నుండి 24 వచనం. నీ ప్రార్థనలకు జవాబులు వస్తున్నాయా? మొదటి యోహాను 5వ అధ్యాయం 14వ వచనం, 3వ అధ్యాయం 22వ వచనం. నీవు క్రీస్తు రాకడి కొరకు ఆశతో ఎదురు చూస్తున్నావా? మొదటి యోహాను 3:1 నుండి 3, ఫిలిప్పీ 3:20-21, మొదటి కొరింథీ 16:22. నీకు ఆధ్యాత్మిక వివేచన ఉన్నదా? మొదటి యోహాను 4వ అధ్యాయం 1 నుండి 3, 2 పేతురు 3:16, మొదటి యోహాను 2వ అధ్యాయం 12 నుండి 19, 4వ అధ్యాయం 5 నుండి 6 వచనంలో నీకు దేవుని పరిశుద్ధత మరియు దేవుని దేవుని మానవుని పాపములు గురించి సరైన అవగాహన ఉందా? మొదటి యోహాను 1:8, 10 వచనం వరకు, 5వ వచనం వరకు, రెండవ కొరింథీ 7:10. ఆత్మిక వివేకం ఉన్నదా? మొదటి యోహాను 4వ అధ్యాయం 1 నుండి 3, రెండో పేతురు 3వ అధ్యాయం 16వ వచనం, మొదటి యోహాను 2వ అధ్యాయం 12 నుండి 19వ వచనం, 4వ అధ్యాయం 5 నుండి 6వ వచనం. నీకు దేవుని పరిశుద్ధత మరియు మానవుని పాపమును గూర్చిన సరి అయిన అవగాహన ఉందా? మొదటి యోహాను 1వ అధ్యాయం 8 నుండి 10వ వచనం, 2వ అధ్యాయం రెండవ కొరింథీ 7వ అధ్యాయం 10వ వచనం, రోమా 7వ అధ్యాయం 10వ వచనం, రోమా 7వ అధ్యాయం 14 నుండి 25వ వచనం. నీ జీవితంలో పాపపు తరుగుదల, నీతి పెరుగుదల కనబడుతుందా? మొదటి యోహాను 3వ అధ్యాయం 8వ వచనం, రోమా 6వ అధ్యాయం 14 నుండి 18వ వచనం. నీ జీవితంలో విధేయత పెరుగుతుందా? మొదటి యోహాను 2:3, యోహాను 8:31లో వ్రాయబడి ఉంది. నీవు మానవ జీవితాన్ని ఏలుచున్న ఐహిక విచారంను ఎక్కువగా తృణీకరిస్తున్నావా? మొదటి యోహాను 2:15, యాకోబు 4:4. నిన్ను లోకము తృణీకరిస్తుందా? నీవు లోకాన్ని తృణీకరించుచున్నావా? మొదటి యోహాను 3:13, యోహాను సువార్త 3:19 నుండి 20, 15వ అధ్యాయం 18 నుండి 21, మత్తయి సువార్త 5వ అధ్యాయం 10 నుండి 12, మొదటి పేతురు 4వ అధ్యాయం 12, 14. నీవు నిజంగా విశ్వాసులను ప్రేమిస్తున్నావా? మొదటి యోహాను 3:10, మొదటి యోహాను 2వ అధ్యాయం 9 నుండి 11, మొదటి తెస్సలోనిక 4:9, యోహాను 13:35. మనం ప్రజలకు అబద్ధ నిశ్చయత ఇవ్వకూడదని మొదటి యోహానులో అనేక మార్లు హెచ్చరింపబడుచున్నాము. కాబట్టి మనము దేవుని నిశ్చయత కలిగి ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఇవన్నీ మనము కలిగి ఉన్నామా అని ఇతరులు మనల్ని ప్రశ్నించినప్పుడు సరి అయిన నిశ్చయతతో సరైన సమాధానం చెప్పినప్పుడు వారు సరైన మార్గంలో దైవికంగా ఎదుగుతూ వారు కూడా.